AVN of hip మనకు తొంటి లోపల కొంతమందికి నొప్పి రావడం, లింపింగ్ వాకడం, ఇలా నడవడం, దానికి తోడు ఆయనకు కాళ్ళు కదపడానికి మూమెంట్లో నొప్పి రావడం, ఇలాంటి లక్షణాలు మనకు బేసిక్గా ఈ యొక్క ఏవియన్లో మనకు తెలుస్తుంది. యూజువల్గా ఇది చిన్నప్పుడు పిల్లలలో డిస్లొకేషన్స్ వలన కానీ లేకపోతే సమస్యల వలన ఈ రక్త ప్రసారము బాల్ లోపలికి, అంటే ఈ యొక్క బాల్ ఏదైతే బాల్ అండ్ సాకెట్ అనుకోండి, ఈ బాల్ రక్త ప్రసారము ఇలా చూడండి, ఈ రక్తనాళాలు ఎలా అయితే ఉన్నాయో ఇవి రక్తనాళాలు ఈ హెడ్కి సప్లై చేస్తాయి రక్తం. ఈ రక్తనాళాలు హెడ్కి రక్తం సప్లై చేసినప్పుడే బాల్ సక్రమంగా ఉంటుంది, లైఫ్ ఎక్కువగా ఫుల్ టైం ఉంటుంది. సో మనం ఈ ఎప్పుడైతే కొన్ని కారణాలు పిల్లలలో డిస్లొకేషన్ వలన కానీ ఈ రక్త ప్రసారం దెబ్బతినడం, అడల్ట్స్లలో మనం స్టెరాయిడ్ ఇవ్వటం వలన ఎక్కువ డోసెస్ ఆఫ్ స్టెరాయిడ్ కంటి కోసం అని చెప్పేసి ఇతరత్ర ప్రాబ్లమ్స్ కోసం మనం స్టెరాయిడ్ ఇస్తూ ఉంటాం. ఎప్పుడైతే స్టెరాయిడ్ ఇస్తామో ఈ రక్తనాళాలు కొంత దెబ్బతిని రక్త ప్రసారం చేయడం మానేస్తాయి. అంతేకాకుండా కొన్ని వైరస్ల వలన మనం స్టెరాయిడ్ ఇవ్వటం వలన కూడా ఈ వై ఈ మొన్న కోవిడ్ వైరస్ వలన కూడా మనం స్టెరాయిడ్స్ ఇవ్వడం వల్ల ఇలాంటి ఏవియన్ సమస్యలు అంటూ ఎక్కువగా మనం చూస్తూ వచ్చాం. సో ఎప్పుడైతే ఈ రక్త ప్రసారం దెబ్బతింటుందో ఈ ఇలాంటి బాల్ ఇలా సన్నబడ్డం, కరిగిపోవడం, అరిగిపోవడం లాంటిది టెక్నికల్గా లోపల లోపల జరిగిపోతుంది. ఇది చిన్న ఏజ్ నుంచి పెద్ద ఏజ్ వరకు ఇది వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ బాల్ నార్మల్ సైజ్ తగ్గిపోయి ఇలా కృంగిపోతుందో అప్పుడు మనకు బా లెంత్ యొక్క లెగ్ యొక్క లెంత్ తగ్గిపోవడం, ఇలా లింప్ లింప్ ఉండడం, దానికి తోడు పెయిన్ రావడం, సివియర్ పెయిన్ రావడం, కాలు మడవక లేక రొటేట్ చేయలేక నొప్పి రావడం లాంటి లక్షణాలు మనం చూస్తుంటాం. సో ఇది కేవలం మనం ఎక్స్రేలో కొంత మేరకు బాల్ సైజ్ రెడ్యూస్ని బట్టి, బాల్ కరిగిపోయేదాన్ని బట్టి మనం ఎక్స్రే ద్వారా చెప్పుకోవడం జరుగుతుంది. కానీ దీన్ని పర్టికులర్గా కన్ఫర్మ్ చేసుకోవడానికి మనకు ఎంఆర్ఐ ఎంఆర్ఐలో మనకు సున్నితంగా దీని యొక్క ఎంత మేరకు ఈ ఈ ఎముక యొక్క బాల్ యొక్క సైజ్ తగ్గింది, అరిగిపోయింది, కరిగిపోయింది అనేది మనం చూడండి. ఇది నార్మల్ హిప్, ఇది మీకు ఈ ఏవియన్ అంటే రక్త ప్రసారం దెబ్బతిన్న తర్వాత ఈ యొక్క బాల్ నల్లబడిపోయినట్టుగా కనబడుతుంది, అది మొత్తం అరిగిపోవడం కరిగిపోవడం జరుగుతుంది. సో ఇలా దీన్ని ఏ వాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్గా ఏవియన్ ఏవియన్ అని అంటాం. సో ఎప్పుడైతే ఇది మనం ఎక్స్రే ఎంఆర్ఐ ద్వారా తెలుసుకోగలుగుతామో, ఇలా ఇనిషియల్గా దెబ్బతినడం, తర్వాత మొత్తం బాల్ మొత్తం దెబ్బతినేసి బాల్ కృంగిపోవడం అనేది, ఇలా కృంగిపోవడం అనేది జరుగుతుంది. సో టిపికల్గా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ ఏవిఎన్ వచ్చినప్పుడు ఆ, వాళ్ళకు పెయిన్ రావడం, హిప్లో మూమెంట్ రిస్ట్రిక్ట్ అవ్వడం, ఆ, అంతేకాకుండా లింప్ కుంటుతూ నడవడం అన్నది మనం టిపికల్గా చూస్తాం. సో మనం మ్, ఎప్పుడైతే ఇనిషియల్ స్టేజ్లో ఉంటుందో, ఇనిషియల్ స్టేజ్లో మనం దీన్ని సెన్సిటివ్గా కనుగొన్నప్పుడు ఆ, ఆ పేషెంట్ యొక్క క్లినికల్ డాటాను తీసుకోవడం, టెంపర్ ఇది కారణం ఏంటనేది తెలుసుకోవడం కూడా ఇంపార్టెంట్. ఇమీడియట్లీ దీన్ని మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్గా భావిస్తాం. ఫిఫ్టీ పర్సెంట్ బాల్ దెబ్బతింటే దాన్ని గ్రేడ్ టూ అంటాము. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బాల్ దెబ్బతింటే గ్రేడ్ త్రీ అంటాము. హండ్రెడ్ పర్సెంట్ బాల్ దెబ్బతింటే దాన్ని గ్రేడ్ ఫోర్ అంటాం. సో టెక్నికల్గా మనం గ్రేడ్ వన్ టూ త్రీలో మనము డీకంప్రెషన్ కోర్ థెరపీ అని సర్జరీ ప్రొసీజర్ ఉంటుందండి. మనం యూజువల్గా ఈ ఏవియన్ని మేనేజ్ చేయాలంటే ఎనీ మెడిసిన్స్ కానీ యూజువల్గా హెల్ప్ చేయవు. ఆ, కారణాన్ని తెలుసుకొని కారణాన్ని నివారించాలి. అంటే స్టెరాయిడ్ స్టాప్ చేయాలి. ఏదైనా ప్రీవియస్ హిస్టరీ డిస్లొకేషన్, సబ్లొకేషన్ కానీ ఏమైనా ఉంటే వాటిని సరిచేసి పొజిషన్లో ఉంచడం. ఈ ఈ ప్రెషర్ని డీకంప్రెస్ చేయాలంటే ఇక్కడ ఈ ఈ బోన్లో నుంచి చిన్న రంధ్రం చేసి ఆ, బయట ఎక్స్టర్నల్గా ఉండే బ్లడ్ సప్లైని ఈ బాల్కి పంపించే విధంగా ప్రయత్నం చేయడం. ఈ బోన్ లోపలికి మనము బోన్ మ్యారోని పంపించేసి దీనిలో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడానికి మనం స్టేజ్ వన్ టూ త్రీలో చేయొచ్చు. అదే స్టేజ్ ఫోర్లో టోటల్గా బాల్ దెబ్బతిన్నప్పుడు, బాల్ మొత్తం డ్యామేజ్ అయినప్పుడు, తప్పనిసరి పరిస్థితుల్లో మనము సపోజ్ కంప్లీట్ బాల్ డ్యామేజ్ అయినప్పుడు ఆ, చ- ఆ పరిస్థితుల్లో మనము ఈవెన్ బోన్ పెగ్ ద్వారా, రక్తనాళాలు ఉన్న బోన్ పెగ్ ద్వారా కూడా లోపలికి పెట్టి చేయొచ్చు. ఆ, ఇది కాకుండా కంప్లీట్ బాల్ ఎరోడ్ అయిపోయి బాల్ దెబ్బతిన్నది అని మనకు క్లినికల్గా కన్ఫర్మ్ అయినప్పుడు దాన్ని తప్పనిసరి పరిస్థితుల్లో మనము డీకంప్రెషన్ సరిపోదు. దాన్ని మనం సర్జరీ ద్వారా, అంటే టోటల్ హిప్ రీప్లేస్మెంట్ ద్వారా ఆ బాల్ మార్చేసి కొత్త బాల్ వేయడమే కొన్ని ఆ, విధాలుగా మనకు ఆ, ఈ యొక్క ఏవియన్కి పరిష్కారం. అది స్టేజ్ వన్ టూ త్రీలో decompression with bone peg with రక్తనాళము. Stage ఫోర్లో మాత్రం compulsory total hip replacement surgery చేయటం వల్ల మనం బాల్ను సరి చేయగలుగుతాం. బందే.